100 కిలోమీటర్లు దాటి ముందుకు రావడం జరిగింది. ఇవాళ గన్ పార్కులో ఉన్న అమరవీరుల స్తూపం సాక్షిగా మనం చట్టసభలలో బీసీ వాటా సాధించబోతున్నాం అనేది ఈ సమూహాన్ని చూస్తే తెలుస్తుంది. ఇందులో ఎవరికి మనం ఫోన్ చేసి చెప్పలేదు, ఎవరికి వాళ్ళుగా సోషల్ మీడియాలో, కనీసం పెద్ద మీడియా కూడా ఏది కవర్ చేయలేదు. సోషల్ మీడియాల ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడికి వచ్చినందుకు అన్ని సంఘాలకు కూడా మా మూడు సంఘాల తరఫున మేము ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, కొద్దిసేపు టైం ఎక్కువైనా పర్లేదు కానీ హడావుడిగా సన్మానాలు అటురుకుడు ఇటురుకు తోపులాట చేసుకొని మనం చేసుకోకూడదు. ప్రశాంతంగా చేసుకుందాం, ఎంతసేపు వీలైతే అంతసేపు చేసుకుందాం. మనం ఇయ్యాల కాకపోతే రేపటి దాకానే ఇన్నే ఉండి రేపటి నుంచి పాదయాత్ర కంటిన్యూ చేద్దాం. కానీ మనం కలుసుకొని ముచ్చట పెట్టుకోవడం అనే దానికోసమే పాదయాత్ర, కానీ పాదయాత్ర చేసిండ్రు అనే దానికోసం పాదయాత్ర కానే కాదనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. చెప్తా. ఇక్కడ అన్నలు పెద్దన్నలు అందరూ వచ్చిండ్రు. మీరు అందరూ మాకంటే బీసీ ఉద్యమంలో చాలా కాలంగా, చాలా ముందు కాలం నుంచి ఉన్న వాళ్ళం కూడా. మేము వయస్సులోనూ తర్వాత అనుభవంలోనూ చాలా చిన్న వాళ్ళం. అయితే ఇవాళ మనకు పాదయాత్ర అనేది గత 3 నెలల నుంచి మనం డిస్కస్ చేసుకుంటున్నప్పుడు అనేక మంది మీరు అందరూ ఫోన్ కాంటాక్ట్లలో టచ్లోకి వచ్చిండ్రు. పాదయాత్రలో కూడా భాగస్వాములు అవుతామన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పర్సనల్ కారణాల రీత్యా భాగస్వామ్యం కాలేకపోయినా మద్దతు, నైతిక మద్దతు తెలియజేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా పాదయాత్ర అనేది ఒక బీసీ నాయకత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసమే. ఎందుకు అని అంటే ఎప్పుడు కానీ జనరల్గా హెచ్డి చేస్తుంటారు, బీసీలలో ఐక్యత ఉండదు, ఐక్యత ఉండదని పాలక పార్టీలు కానీ పాలక అగ్ర కులాలు కానీ మనల్ని హెచ్డి చేస్తుంటారు. కాబట్టి ఆ హెచ్డి మనం తప్ప నిరూపించడానికే ఇవాళ మన కులాల మధ్య ఐక్యతను ప్లస్ చైతన్యాన్ని, తర్వాత రాజ్య గవర్నమెంట్ ప్రభుత్వాలకు మనం సవాల్ విసరడానికే మనం పాదయాత్ర కొనసాగించినాం. ఆ పాదయాత్రలో అనేక కష్ట నష్టాలు ఓర్చి ఇవాళ నాకు వ్యక్తిగతంగా నాకు కాళ్లకు పుండ్లు, తర్వాత నరేందర్ అన్నకు, సాయి మేకపోతు నరేందర్ అన్నకు అందరు కూడా నానా రకాల సమస్యలు వచ్చినా ఇవాళ 20 మంది ఫైనల్గా, ఆ రోజు 100 మందితో స్టార్ట్ అయినరు. ఆ మీటింగ్కు 200 మంది వచ్చారు. కానీ ఇవాళ 20 మంది 25 మంది చివరికి మిగిలిన పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళందరినీ మనం పక్కకు దోసి దయచేసి, ఎందుకు హడావుడిలో ఒక ఆర్గనైజేషన్ సిస్టమ్ లేకపోవడం వల్ల హడావుడిగా పక్కకు నెట్టడం వల్ల ఏమవుతుందంటే నడిసే వాళ్ళు బాధపడుతుంటారు. నడిసే వాళ్ళు చాలా కష్టాలు. ఈ నడిసే వాళ్ళలో ఏ సంఘం నాయకుడు కూడా ఆ సంఘం సభ్యులకు మనం శాలరీలు ఇచ్చేది లేదు, వాళ్ళకి ఏమైనా వెసులుబాట్లు ఏర్పాట్లు చేసేది లేదు. ఎవరికి వాళ్ళుగా అక్కడ ఆ గ్రామాలలో ఏర్పాట్లు చేసినా చేయకున్నా, షెల్టర్ ఉన్నా లేకున్నా, ఎండకు నీడకు టైం గడిచిపోతుంటే కూడా వాళ్ళని కాదని పోలేక ఎండ అయిన తర్వాత మధ్యాహ్నం కూడా నడిచిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బహుశా అందరికి కూడా మా వాళ్లకు కోపాల మీదనే ఉంటారు, ఎందుకంటే ఎండ ఇది తలిగి ఉన్నది కనుక. దయచేసి మీరు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు ఏమనుకోకూడదు. దయచేసి అందరూ ఎంతసేపు అయినా మనం మాట్లాడుకుందాం, కనీసం సహకరించగలరు. ఒక పద్ధతి ప్రకారం ఒక ఐటమ్ అయిన తర్వాత ఇంకో ఐటాన్ని, ఆ తర్వాత ఇంకో ఐటాన్ని మనం ఇక్కడ అందరికి కూడా పరిచయం చేస్తాం. ఆ పరిచయం చేసిన ప్రకారం సంఘాల నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్లకు సన్మానాలు చేసుకోవచ్చు, అభినందనలు తెలియజేసుకోవచ్చు. మాతో కలిసి నడిచే వాళ్ళు ఇక్కడ ఎవరినైనా ఉంటే, కొంత దూరమైనా కలిసి నడిచే వాళ్ళు ఉంటే కలిసి నడవచ్చు. ఈ కార్యక్రమం తర్వాత మన తెలంగాణ పోరాట యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ, అట్లనే శివశంకర్ సార్, తర్వాత ఆన్నే అంబేద్కర్ విగ్రహం, ఇక్కడనే దాదాపు మనకు అనేకమైన ముఖ్యమైన కేంద్రాలు ఉన్నాయి, మన అమరుల కేంద్రాలు ఉన్నాయి, అమరవీరుల సమర జ్యోతి ఉంది కనుక ఆ జ్యోతికాడు కూడా నివాళులు అర్పించి మనం పాదయాత్ర మధ్యాహ్నం వరకు 1 గంట 2 గంటల వరకు ఇదే ఏరియాలు ఉంటాం. తర్వాత సాయంత్రం 4-5 గంటలకు మనం ఆర్ట్స్ కాలేజ్ వరకు కూడా వెళ్తాం. కాబట్టి ఆర్ట్స్ కాలేజ్ అనేది ఒక ఉద్యమాల కేంద్రం, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాల కేంద్రం కనుక ఆ కేంద్రానికి కూడా మనం వెళ్తాం. అక్కడితోటి వాళ్ళ ముగించుకుంటున్నాం సాయంత్రం కనుక మనకు చాలా టైం ఉంది కనుక దయచేసి మిత్రులు ఎవరు తొందరపడకూడదు. ఇక్కడ ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పాదయాత్ర సైనికులు ఇవాళ 20 మంది మిగిలినరు. వాళ్ళందరినీ మీ అందరికీ పరిచయం చేయడం కోసం ఒక 5 నిమిషాలు తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం ఉపన్యాసాలు. కనుక పాదయాత్రకు సంబంధించి సాయి నరేందరు, ఏఐఓబిసి నాయకుడు సాయి నరేందరు ముందుకు రావాలి, ఒకసారి పరిచయం కావాలి.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ.
తర్వాత తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం యువకులు నరేందర్ అన్న యువకుడే అయినా కొంచెం ఓపిక ఉన్న నరేందర్ అన్న వెనకాల ఎంతో మంది యువకులు ఉంటారు కనుక ఆ యువకులు మా నాయకుడిని కౌలించుకోవాలి, సన్మానం చేయాలని ఉరుకులాడుతుంటారు కనుక ఈ సమస్యలు జరుగుతుంటాయి కనుక మన మేకపోతులు నరేందర్ అన్న ఆ యువ సైన్యం అంతా కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ ఆవేశాలకు ఆవేశాలు పోకూడదు, మనం అందరం కూడా ఐక్యమై పెద్ద లక్ష్యాన్ని మనం సాధించబోతున్నాం అనేది దృష్టిలో పెట్టుకొని విశాలంగా మనం ఉండాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తున్నాను. అట్లనే రైట్ మా తమ్ముడు సాయి మన మేకపోతులు నరేందర్ గౌడ్ ఈ సమావేశాన్ని కొనసాగిస్తారు.
నేను చెప్తాను, అయిపోయింది. ఈ మాతో పాటుగా 100 కిలోమీటర్లు నడిచిన all India OBC JAC chairman Sai Narendra గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేడం మిగతా వాళ్ళని పరిచయం చెప్పి ఓకే.
నువ్వు మాట్లాడు ఫస్ట్, అందరిని చెప్పు.
మిత్రులారా, ఇవాళ బీసీల చరిత్ర ఒక 100 ఏళ్ళది కాదు, 200 ఏళ్ళది కాదు, వేల సంవత్సరాల చరిత్ర ఈ దేశంలో బీసీలకు ఉన్నది. ఈ దేశ నిజమైన పుత్రులు ఇవాళ బీసీలు, ఈ దేశ మూలవాసి బిడ్డలు ఇవాళ బీసీలు. ఈ దేశంలో వారి జనాభా కంటే ఎక్కువగా శ్రమ చేసి చాకిరీ చేస్తున్న వారు బీసీలు. అయినప్పటికీ వారికి సకల సామాజిక రంగాల్లో సామాజిక న్యాయం జరగడం లేదని స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులు, మాకు రావాల్సిన వాటా మాకు కావాలని ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర మీ అందరికీ తెలిసిందే. కాకా కలేల్కర్ కమిషన్ మొదలుకుంటే మండల్ కమిషన్ కావచ్చు, ఇంకా తర్వాత ఎన్ని కమిషన్లు వచ్చినప్పటికీ కూడా అవి కమిషన్లు కంటి తుడుపుగానే నామమాత్రంగానే వాటిని ఏవి అమలుపరచకుండా జరుగుతున్నాయి. ఇవాళ ప్రజాస్వామ్యం అని మనం అనుకున్నప్పుడు, ఇది ప్రజాస్వామ్య దేశం అనుకున్నప్పుడు, ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఏమైనా సంక్షేమం కానీ మేలు కానీ జరగాలంటే ప్రజల చేత ఎన్నుకోబడిన చట్టసభల్లో మన ప్రాతినిధ్యం ఉన్నప్పుడే ఆ వర్గాల కోసం కొట్లాట జరిగి, ఆ వర్గాల కోసం డిమాండ్లు జరిగి చట్టసభల్లో చట్టాలు రూపొందించి ఆ చట్టాలను అమలు చేసే అవకాశం జరుగుద్ది. అలా కాకుండా మన చట్టసభల్లో ప్రాతినిధ్యం లేకుండా ఏదో మన విజ్ఞప్తుల ద్వారా, చిన్న చిన్న ఆందోళన ద్వారా ఆ ఓట్ల కోసం మన కోసం ఏదో చిన్న చిన్న పథకాలు పెట్టి అవి ప్రకటించిన వాటిని కూడా అమలు పరచకుండా చేస్తున్న సంగతి మనం గత 75 సంవత్సరాలను చూస్తున్నాం. కాబట్టి సర్వరోగ నివారణి ఏదైతే జిందా తిల్స్మాత్ అంటామో, పారాసెటమాల్ అంటామో, ఇవాళ సకల సమస్యలకు బీసీ సమస్యలు తీర్చడానికి చట్టసభల్లో వాటా మాత్రమే ఇవాళ ప్రధాన లక్ష్యంగా పోరాటం చేస్తూ మనందరం కదులుతున్నాం. 86 సంఘాలతోని ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 86 సంఘాలు ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వారి శక్తి మేరకు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి మా యొక్క పిలుపుని అందుకోనో పిలుపుని అందుకోకనో చాలాసార్లు మా వనితక్క చెప్తుంటుంది, చెప్తే కాదు తెలిస్తే రావాలని. ఇవాళ తెలిసి మీరు వచ్చినందుకు మాకు ఆనందంగా ఉంది. ఈ యొక్క చట్టసభల్లో వాటా సాధన కోసం జరిగే మొదటి దశ ఆందోళన కార్యక్రమం లేకపోతే ఉద్యమ కార్యక్రమం పాదయాత్రని ముగించుకున్న తర్వాత ఇంకా చాలా పోరాట రూపాల ప్రణాళిక ఉంది. వాటన్నిటిలో కూడా మీరు భాగం పంచుకోవాలని, భాగస్వాములు కావాలని, మీ యొక్క ఆలోచనలు, సూచనలు, మీ మద్దతు, మీ అండ మాకు అందరికీ ఇవ్వాలని ఈ యొక్క పాదయాత్రలో మా వెంట నడుస్తున్న మహిళలు, యువకులందరూ కూడా మా వెంట ఉన్నారు. చాలా జనరల్గా బీసీ ఉద్యమాలలో మహిళా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇవాళ ఏకంగా అరడజన్ మంది మహిళలు మా వెంబడి ఇప్పటికి 100 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకున్నారు. ఇంకా చాలామంది మహిళలు చేరుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క బ్రహ్మాండమైన ఉద్యమం, మహత్తర ఉద్యమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా అండగా నిలవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అరే ఫోటో.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. జై బీసీ, జై బీసీ.
అమరవీరులను స్మరించుకుంటూ ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్. సాధిస్తాం అమరుల ఆశయాన్ని, సాధిస్తాం చట్టసభల బీసీ వాటా, సాధిస్తాం చట్టసభల బీసీ వాటా.
జోహార్ అమర వీరులకు.
వైస్ తీసుకుంటావా? తీసుకుంటా. Chairman, OBC chairman.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
సాయి నరేంద్ర అన్న రమ్మ.
అమ్మా
ప్రవీణ్ భాయ్, సాయి నరేంద్ర అన్న రమ్మ.
దా బోరన్న గారు, సుభాష్ నేత ముందుకు రావాలి. పాలడుగు సినిమా. ఒక్క నిమిషం అన్న, అన్న అన్న,
నిలబడి మాట్లాడు, నిలబడి మాట్లాడు.
ఒకళ్ళు కూర్చోమంటారు, ఒకళ్ళు నిలబడమంటారు. నీ అమ్మ నీ కాళ్ళు నొప్పులు ఎత్తున్నాయి నాకు. మాతో పాటుగా ఆడబిడ్డలు ఒక 5-6 మంది ఎక్కడ కూడా వెనక్కు తగ్గకుండా, ఒక్క అడుగు కూడా బండ్లు పెట్టకుండా కంటిన్యూగా నడిచిర్రు. అక్క మావోయిస్ట్ ఉద్యమంలో పనిచేసింది పటేల్ వనజక్క. పటేల్ వనజక్క గారిని లేచి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, చట్టసభల్లో బీసీ వాటా సాధిద్దాం.
జై బీసీ, వర్ధిల్లాలి. సాధిస్తాం, సాధిస్తాం,
చట్టసభల్లో బీసీ వాటా జోహార్ బీసీ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
సాధిద్దాం. జోహార్ జోహార్. అదేవిధంగా మా నరహరన్న 63 ఏండ్ల వయసులో కూడా ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ముందుకు నడిచిన మా నరహరన్నను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా.
జై భీమ్, జై బీసీ, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, చట్టసభలలో బీసీ వాటా చట్టసభలలో బీసీ వాటా జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై భీమ్, జై బీసీ, వర్ధిల్లాలి. సాధిస్తాం, సాధిస్తాం. పరిచయం చేస్తాను అందరిని, ఒక నిమిషం. వర్ధిల్లాలి. కూర్చోన్నా. అదేవిధంగా మా కుమార్ గారు Hindu BC Mahasabha vice president.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై బీసీ.
అదేవిధంగా దగ్గర దగ్గర 6 పదుల వయసున్నప్పటికీ పాదయాత్ర మొదలుపెట్టిన నుంచి ఈరోజు గన్ పార్క్ వచ్చేంత వరకు కూడా అందరికంటే ముందు నడిచి అందరి కోసం ట్రాఫిక్ ఆపుతూ అందరికంటే ముందే మేల్కొని అందరినీ లేపి కూడా తయారు చేయించిన మా విశ్వపత్ అన్న గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. విశ్వపత్ పిలుస్తా అలా.
జై బీసీ.
ఏ రామ్మా నువ్వు,
ఇక్కడికి వచ్చిన, ఇక్కడ మమ్మల్ని స్వాగతించిన అందరికీ,
నరేంద్ర నేడి వాళ్ళు పిలివే,
సంఘ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతూ మా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ హృదయపూర్వకంగా ఇక్కడ వచ్చేసినందుకు కోటి దండాలు మీ అందరికీ. మనము సాధించాలి అనుకుంటే అన్ని సంఘాలు ఏకం కావాలి.
ఇటు రాచిందా నువ్వు, ఇటు
ఫస్ట్ ఏకం ఎట్లా కావాలి అనేది ఆలోచించాలి. తర్వాత బీసీల వాటా అదంతా అదే వచ్చి పూల మాలలు ఎట్లా వేస్తున్నాం అట్లా వేసేస్తారు మన వాటా. మనకు మన దగ్గర ఐక్యత లేదు. ఎవరికి వారే అలుగుతాము, ఎవరికి వారే దూరం పోతాము, ఎవరికి వారే ఘనసాగతం పలకాలి అనుకుంటాము. అక్కడనే మన దగ్గర ఉన్న పెద్ద లోపం. ఆ లోపాన్ని మనం సరిదిద్దనాడు, మనం పార్టీ పెట్టుకున్న నాడు మనదే విజయకేతనం. వచ్చేసారి తప్పకుండా BCA prime minister, BCA CM అవుతాడు. మనం ఒక ఐక్యతతో బతకాలి, మనం అది నేర్చుకోవాలి. మనం ఐక్యంగా ఎట్లా కావాలి అనేదే మనలో ఉన్న గొప్పతనం. అది విడిచిపెట్టి మనకు వాటి ఇవ్వలేదు, మనకు వాటి ఇవ్వలేదు, ఆయన ఇవ్వకపాయ, ఈయన వర్కర్ ఇవ్వకపాయ అనేది ఇంట్లోనే జీవితాలు గడిచిపోతున్నాయి. 75 ఏళ్ళ ఈ మాటలు అనుకోని ఇప్పుడన్నా ఒకటైదముండి మన పిల్లలకు భవిష్యత్తు, బంగారు భవిష్యత్తును బంగారు బాటలేసి ఈ సమాజాన్ని ముందుకు నడపదామండి.
ఇలా నేను పరిచయం చేస్తా ఉండి ఇలా చేసిన
అలాంటి ఆలోచన లేనప్పుడు ఎన్ని పాదయాత్రలు చేసినా ఏమి చేసినా ఏమీ ఉండదు.
అన్నా
దీనికి ఒకటే ఒక సూత్రం, మనమందరం ఒకటి కావాలి.
అన్నా ఓకే, ఒక్కొక్క నిమిషం.
బస్ అవకాశానికి.